రమణాయుడు అన్న.
విచ్చేసినటువంటి మన గౌరవ పి సిద్ధార్థ సార్ గారికి వేదికపై రావాల్సిందిగా కోరుచున్నాం. మరియు సర్పంచ్ సంఘం అధ్యక్షుడు దాసరి శ్రీనాథ్ రెడ్డి గారిని వేదికపై రావాల్సిందిగా కోరుచున్నాం.
ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసిన మన గౌరవ ఎమ్మెల్యే డాక్టర్ పివి సుబ్బారెడ్డి సార్ గారికి స్వాగతం తెలియజేసుకుంటూ, మంత్రి గారు పెన్షనర్స్ అంటే వృద్ధులు ఆఫీసుల చుట్టూ తిరగలేరనే ఉద్దేశంతో వాలంటీర్ వ్యవస్థ తెచ్చి మీ ఇంటి దగ్గరికే రోజు పెన్షన్ తెస్తాన్నాడు. అది ముందు ఎలక్షన్ 2019 ఎలక్షన్లో 3000 రూపాయలు పెన్షన్ చేస్తానని చెప్పాడు.
సహకరించిన గౌరవ ఎంపీపీ గారికి, వైస్ ఎంపీపీలు, గౌరవ సర్పంచ్లు, ఎంపీటీసీలు, ఇతర వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రజాప్రతినిధులు, కుటుంబ సభ్యులు, గౌరవ ఎంపీడీఓ గారికి, మండల అధికారులు, కార్యక్రమానికి విచ్చేసిన పెన్షన్ లబ్ధిదారులందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటా ఉన్నా. ఈరోజు మరో మంచి కార్యక్రమం గౌరవ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు మరి రాష్ట్రంలో ఉన్న అవ్వాతాతలందరికీ కూడా 3000 రూపాయలు పెన్షన్ పెంచుతూ ఈ జనవరి 1వ తారీఖున ఒక మంచి కార్యక్రమాన్ని ప్రారంభించుకున్నాం. మరి దేశంలో ఎక్కడా లేని విధంగా ఈరోజు ఒక్క ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోనే 3000 రూపాయలు పెన్షన్ ఇస్తూ ఉన్నాం మనం. అది కూడా అర్హత ఉన్న ప్రతి ఒక్కరికి కూడా ఎక్కడ ఎటువంటి వివక్ష లేకుండా దాదాపుగా ఈరోజు ఈ రాష్ట్రంలో 66 లక్షల మందికి ప్రతి నెల 1వ తారీఖున 3000 రూపాయలు పెన్షన్ ఇచ్చే కార్యక్రమం జరుగుతూ ఉంది. ఇంత పెద్ద సంఖ్యలో దేశంలో ఏ రాష్ట్రంలో కూడా పెన్షన్ ఇచ్చే కార్యక్రమాలు జరగడం లేదు. దాదాపుగా ప్రతి నెల 1వ తారీఖున 2000 కోట్ల రూపాయల్ని మరి క్యాష్ రూపంలో మార్చి వాలంటీర్ల ద్వారా ఈరోజు మన ఇంటి దగ్గరికి పంపిస్తూ ఉన్నారు. సంవత్సరానికి దాదాపుగా 24,000 కోట్ల రూపాయలు కేవలం ఒక పెన్షన్ కోసమే ఈరోజు ఖర్చు చేస్తూ ఉంది ఈ ప్రభుత్వం. మరి మన కదిరి, చిన్న కదిరి నియోజకవర్గానికే దాదాపుగా 47,000 మందికి ప్రతి నెల 1వ తారీఖున ఈరోజు మనం పెన్షన్ ఇస్తూ ఉన్నాం. ఈ మండలానికి కూడా సంబంధించి దాదాపుగా 5,000 68 మందికి ఈ నెలలో పెన్షన్ ఇస్తా ఉన్నాం. ఇంకా కొత్త పెన్షన్లు దాదాపుగా 200-300 వరకు కూడా ఈ నెలలో రావాల్సి ఉంది. అన్నీ కలిపితే దాదాపుగా 5500 మందికి కేవలం ఒక నల్లచెరువు మండలంలోనే మనం 3000 రూపాయలు పెన్షన్ ఇచ్చే కార్యక్రమం చేస్తూ ఉన్నాం. ప్రతి నెల అది కూడా ఒకటి. గతంలో ఏ విధంగా ఈ పెన్షన్లు ఇచ్చేవారో మనందరం కూడా చూసినాం. మరి జన్మభూమి కమిటీలు కానీ ఇంకోటి కానీ ఎవరింటి దగ్గర పడిగాపులు కాసే పని లేకుండా 1వ తారీఖు ఉదయం 6 గంటలకంతా ఈరోజు వాలంటీర్ల ద్వారా మరి ఇంత మంచి కార్యక్రమం బహుశా దేశంలోనే ఎక్కడా జరగడం లేదు. మరి గౌరవ ముఖ్యమంత్రి గారిని మీరందరూ కూడా ఆశీర్వదించాలి. మరి రాబోయే ఎన్నికల్లో మరి చంద్రబాబు నాయుడు లాంటి వ్యక్తి మళ్ళీ అబద్ధాలు చెప్పి మన ముందుకు వస్తాడు. మరి ఇచ్చిన ప్రతి వాగ్దానాన్ని కూడా ఈరోజు నెరవేర్చి ప్రతి ఒక్క సంక్షేమ కార్యక్రమాన్ని కూడా అందరికీ అందిస్తున్న జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఈ రాష్ట్రానికి చిరకాలం ఉంటేనే పేదలందరూ కూడా బాగుపడతారు. ఇటువంటి కార్యక్రమాలన్నీ కూడా ముందుకు పోతాయని చెప్పి మీకు అందరికీ కూడా సవినయంగా మనవి చేస్తూ రాబోయే రోజుల్లో గౌరవ ముఖ్యమంత్రి గారిని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి మీ అందరూ కూడా ఆశీర్వదించాలని సవినయంగా కోరుకుంటూ సెలవు తీసుకుంటా ఉన్నాం.
ధన్యవాదాలు సార్. ఇప్పుడు గౌరవ ఎమ్మెల్యే గారి చేతుల మీదుగా పెన్షన్ నాయక్ గారు.
ముందర శ్రీనాథన్న.
నెక్స్ట్. చిన్నరామ నాయక్. తలమర్ల వాళ్ళ కొన్ని పనులు విభజన. ఎవరి సీట్ల వాళ్ళు దయచేసి.